కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుంచి సంక్షేమం అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందని పిట్టలవానిపాలెం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎండి అఫ్జల్ అన్నారు. పిట్టలవానిపాలెం మండల చందోలు గ్రామంలో సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2019కి ముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ చేసినట్లు తెలిపారు. అదేవిధంగా చందోలు, పొన్నూరు గ్రామాల మధ్య R&B రహదారి పునర్నిర్మాణ పనులు పూర్తి చేసేందుకు త్వరలో ప్రభుత్వం చర్యలు చేపట్టనున్నట్లు ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు దాదాపు మన చందోలు గ్రామానికి 30 లక్షలు ఇవ్వటం జరిగింది మండలం గ్రాంటు. మరి 30 లక్షల్లో గత టీడీపీ హయాంలో మేము వేసిన కీవాల్ రోడ్లు ఆపేశారు. మరి ఆ సందర్భంగా ఆ కీవాల్ రోడ్ ఏ ఆగినాయో ఆ 3 రోడ్లు ఎస్టిమేట్ వేస్తే 30 లక్షలు సరిపోయినాయి వాటికి. ఆ 30 లక్షల్లో మరి ఇప్పుడు చూస్తున్నారు మీరు, ఈ రోడ్డు వేయటం జరుగుతుంది. అంటే దాదాపు 380 మీటర్లు ఈ రోడ్డు ఇక్కడ. తర్వాత దిల్ఫలంప స్ట్రీట్లో వచ్చేసి 120 మీటర్లు, తర్వాత దిల్ఫలంప స్ట్రీట్లోనే మసీదు వెనకాల 80 మీటర్లు. ఇవన్నీ టీడీపీ హయాంలో వేసిన క్యూవాల్ రోడ్లు. అంటే సీసీ మేము ఆల్రెడీ డస్ట్ కూడా తోలాము, కానీ ఇప్పుడు దీనికి ఎక్స్చేంజ్ చేసాం ఈ రోడ్డుకి. అంటే దాదాపు 190 మీటర్లు ఎక్స్చేంజ్ చేసి మరి ఇక్కడ కొత్తగా కీవాల్ కట్టడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే గత ఈ 5 సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఎక్కడ మేము రోడ్లు వేసినా, టీడీపీ రోడ్లు ఎక్కడ వేసామో, ఎక్కడ కీవాలు వేసామో అవన్నీ ఆపేశారు. కానీ మేము ఆ రోజు చెప్పాం, ఈ రోజు కూడా చెప్తున్నాం, ఎక్కడ మన రోడ్లు ఆపారో కీవాలు వేసి మళ్ళీ ఎక్కడే పునాది మరి స్టార్ట్ చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మనకి ఆదేశించారు, ఏ రోడ్లు ఆగినాయి మీ ఆ రోడ్లకి పనిచేయమని చెప్పి. అదేవిధంగా ఇప్పుడు దాదాపు 4-5 రోజులు ఈ రోడ్లు కంప్లీట్ చేయగలుగుతాం. అదేవిధంగా చూసుకుంటే మన ఊళ్ళో గ్రామంలో ఇంకా రోడ్లు 26 రోడ్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఈ 5 సంవత్సరాల లోపు మరి అవి కూడా పూర్తి చేస్తాం. ఎందుకంటే 2013 కాడ నుంచి 2019 వరకు దాదాపు చందోలు గ్రామంలో టీడీపీ హయాంలో 33 రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ఈ 26 రోడ్లు కూడా ఈ 5 సంవత్సరాల లోపు వేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పన్నూరు రోడ్డు, ముఖ్యంగా పన్నూరు రోడ్డు గురించి మీరు చాలా విన్నారు, ఎవరు వేయలేదని, ఇప్పుడు 5 నెలలు అయింది వేయలేదని చెప్పి. కానీ అతి తొందరలోనే పన్నూరు రోడ్డు కూడా మరి ఆ డస్ట్ తోలిచ్చి దాన్ని కూడా ముందుగా ఏంటంటే అక్కడ ప్యాచ్ వర్క్ చేసి మరి ఆ రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోడ్డు కూడా లేట్ అంటే మరి కనీసం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 6,50,00,000కి మరి ఆ గ్రాంట్ అతను పాడుకున్నాడు. ఆ కాంట్రాక్టు పాడుకుంటే 50 లక్షలు పెట్టి మరి సైడు కీవాల్స్ కట్టాడు. ఆ బిల్లు చేయలేదని చెప్పి అతను సైడ్ ఆగిపోయాడు అనమాట. ఆగిపోవటం వల్లనే ఈ రోడ్డు లేట్ అయింది. కానీ మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర ధర్మరాజు గారు ఒకే మాట చెప్పారు, ఆ 10 లక్షలు నేను ఖర్చు పెడతాను, నేను చేస్తానంటే మరి ఈ గారు అన్నారు అటు కుదరదండి, ఆల్రెడీ అతని పైన గ్రాంట్ ఉంది, కాంట్రాక్ట్ అంటారు కాబట్టి మీరు చేయలేరని చెప్పి ఆపారు. అది కూడా సార్ మాట్లాడారు. అది తొందరలో కూడా పన్ను రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
దాదాపు ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్క జనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ పార్టీ ఈ పార్టీ విభేదాలు చూడడం మేము. ఆ పార్టీ ఈ పార్టీ విభేదాలు చూస్తుంటే అప్పుడు 2013 కాడి నుంచి 2019 వరకు చూసేవాళ్ళం. కానీ ఈ టీడీపీ ప్రభుత్వం ఎక్కడా పొరపాటు చేయదు. ఎవరు వాళ్ళ అపోహల మాటలు వినవద్దు. కానీ ఎవరికి అవసరం వచ్చినా పార్టీ అందుబాటులో ఉండిద్ది. మన ఎమ్మెల్యే గారు మీ తోడు ఉంటారు. ఇక్కడ స్థానికంగా మేమందరూ ఉంటాం. అందరు కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.